makara rashi. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. మిత్రుల ద్వారా కొంత లాభాన్ని పొందుతారు. ఉద్యోగం లోపట ఒత్తిడి కూడా పెరిగే అవకాశం ఉన్నది. రుణ ఒత్తిడి కూడా కొంత పెరిగే అవకాశం ఉన్నది. జాగ్రత్తలు పాటిస్తూ అనవసరమైన ఖర్చులు చేయకుండా మీరు అవసరం ఉన్న వాటికి ధనాన్ని వినియోగించండి. మీకు మంచి శుభయోగం కలుగుతుంది. ఈ రాశివారు ఈరోజు ముఖ్యంగా ఆంజనేయ స్వామికి సింధూరాన్ని సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతుంది. kumbha rashi. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. బంధువర్గం యొక్క నూతన పరిచయాలు ఏర్పడతాయి. వారి సహకారము మీకు లభిస్తూ ఉంటుంది. మిత్రుల ద్వారా మధ్యమ స్థాయిలో మీరు సహాయాన్ని పొందుతారు. నిరుద్యోగ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. వ్యాపార రంగంలో రాణిస్తారు. కుంభరాశి వారు ఈరోజు శనికి తైలాభిషేకం చేయించి హనుమత్ దేవాలయం లోపల ఆంజనేయ స్వామికి సింధూరాన్ని సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీన రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొత్త అవకాశాలు వస్తాయి. వ్యాపార రంగంలో రాణిస్తారు. దీర్ఘకాలిక సమస్యలు, ముఖ్యమైన పనులు ఈరోజు కొంత ముందుకు వెళ్ళే అవకాశం ఉన్నది. ఎన్నో రోజుల నుంచి మీరు ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యలు పరిష్కారం వైపు వెళ్ళే అవకాశం ఉన్నది. మీన రాశి వారు కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ శనికి ఈరోజు తైలాభిషేకం చేయించండి. అలాగే ఆంజనేయ స్వామికి సింధూరాన్ని సమర్పించండి. మీకు శని బాధలు తొలగి వ్యవహారాలు చక్కగా ముందుకు వెళ్తాయి, రాణిస్తారు.